కృష్ణానది బోర్డును రాయలసీమలో లేదా అమరావతిలో ఏర్పాటు చేయాలి రైతు సంక్షేమ సంఘం అధ్యక్షులు పెట్టి రేణుకారెడ్డి నెల్లూరు నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్లో శుక్రవారం రాష్ట్ర ప్రజా రైతు సంక్షేమ సంఘం అధ్యక్షులు పెట్టి రేణుకారెడ్డి విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మీడియాతో మాట్లాడుతూ ఎందుకు విశాఖపట్నం ప్రాంతాలకు చట్టాలు పెడుతుంది దేనికి పెట్టాలనే ఉద్దేశం ఆంతర్యం అయితే ఎవరికి తెలియదు కానీ కృష్ణా బోర్డు యొక్క బోర్డుని విశాఖపట్నంలో నెలకొల్పడం జరిగింది అయితే ఈనాడు బోర్డు యొక్క కలివాహక ప్రాంతం రాయలసీమ నాలుగు జిల్లాలతో పాటుగా నెల్లూరు ప్రకాశం ఈ ఈదావి జిల్లా కృష్ణా జిల్లాకు సంబంధించినటువంటి పరివాహక ప్రాంతంలో ఉండాల్సినటువంటి కృష్ణా బోర్డు చేసేపు విశాఖపట్నంలో కట్టడం అనేది రైతాంగానికి తీవ్రమైనటువంటి నష్టము సమాచార సంబంధాలు కమ్యూనికేషన్ సంబంధాలు బోర్డులో ఏం జరుగుతుందో కూడా తెలియనటువంటి ప్రాంతం విశాఖపట్నంలో పోయి సాధారణంగా రైతు కొనుక్కోవాలన్నా కూడా ఇసుగుబాటు లేకుండా పోయింది అయితే ఇప్పుడు మేము కోలేదల్లా మా బాధగా రైతు సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని మేము చెప్పేది ఏంటంటే ఇది ఈ ప్రాంతంలోనే అందుబాటులో రైతాంగానికి ఉండాలనేది మా ప్రధానమైనటువంటి ఆలోచన ఆ ప్రాంతంలో ఉండాలంటే నాలుగు రాయలసీమలో నాలుగు జిల్లాలో అయినా నన్ను నెలకొల్పోతుంది లేదా కృష్ణాలో లేదా నెల్లూరు నెల్లూరులో అయితే నెల్లూరులో అయితే ఇప్పుడు ఉండబడినటువంటి పదమూడు జిల్లాలో అతిపెద్ద ప్రాజెక్టులు సోమసేలా కండలేరు ఈ ప్రాంతంలో కృష్ణారెడ్డి ప్రాంతాన్ని మనకి నీటిని పాయించుకునే అవకాశం అవకాశం ఎదురుబోతూ ఉంది ఉన్న చెప్తుంది మనం దరిదాపుగా డె రెండు కిలోమీటర్లు కిలోమీటర్లు మనకి సంవత్సరం వర్షాభావం ఆగిపోయిన అదే కృష్ణా మనకి డబ్బా యాభై కిలోమీటర్లు నడుపుకోగలిగింది వర్షాభావం తక్కువైన అయినా ఈనాడు కృష్ణా బోర్డులో మన వాటాలు దీన్ని కొనబడినటువంటి ఉమ్మడి రాష్ట్రం ఇరుపావల ముందు తెలంగాణతో పాటుగా మూడు మూడు రాష్ట్రాలతో కలిపి ఉన్నటువంటి కృష్ణా నది మహారాష్ట్ర మహారాష్ట్ర కర్ణాటక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అయితే ఇప్పుడు అదే కృష్ణా దళాలలో తెలంగాణకు వచ్చేటప్పటికి కనుకొట్టి కోవిడ్ సేకరు నెట్టింపలు భీమాతి తెలుగు చేతంగా ఎలాంటి వివాదాలు లేకుండా పరిపూర్ణంగా సంతృప్తిగా పాల్గొని కృష్ణా జీవితంలో వాడుకుంటున్నారు ప్రదృష్టిలో గత ప్రభుత్వం లేదని ఆ ప్రభుత్వం లేదని మరి కృష్ణా పోటీ ఆ సందర్భంలో నీరు రాయలసీమ నేత గత ప్రభుత్వం అధినేత ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ కృష్ణా జనాల గురించి ఎక్కడ దృష్టి చేస్తారో మీరు ఒకసారి దృష్టి తెచ్చుకోవాలి ప్రజలకు తెలవాలా కర్నూలులో చేసేవాడు కర్నూలులో ఎందుకు చేయాల్సి వచ్చింది ఆ రోజు విశాఖపట్నంలో జరిగే వాళ్ళు ఆ రోజు ఈ కృష్ణానాడి పరివాక ప్రాంతం రైతాంగానికి అందుబాటులో ఎవరైనా నష్టపోతుందనే కదా కృష్ణా జనాలపైన మీరు కర్నూలు జస్ట్ చేసింది మరి కృష్ణాబాద్లో అధికారంలోకి ముఖ్యమంత్రిగా అయిన తర్వాత మీరు నలుగురుపా రైతాంగానికి అందుబాటులో ఈరోజు ఇతరపాటు మూడు జిల్లాల్లో పెంచిన బతవద్ధృల్లో సంపకా నీటిల్లో నీటిలో సుప్రీంకోర్టులో వ్యాగించమని కోరు కర్ణాటక మహారాష్ట్ర లేదంటే మూడో రాష్ట్రం తెలంగాణ మనం అసలు ఆ వాదనలు ఏమైనా మనకి ఎన్ని నీళ్ళు వస్తుందో ఎన్ని పోతుందో ఈ ప్రాజెక్టులో మనం తర్వాత డ్రి చేసుకున్న కమిషన్ వచ్చిన తర్వాత ఈ లెక్కలు పోతే తెలుసుకునే అవకాశాలు లేకుండా అందుకని మేము కోరేదాల్లో ఏంటంటే ఈరోజు రైతాంగానికి అందుబాటులో ఉంటే ఉంటే మేము ఏదన్నా అర్థి ఇచ్చి అసలు ఈ నీటిని ఏ ప్రాంతానికి ఎంత మన తగ్గిపోతుంది మన తగ్గిపోతుంది మన నీటి ఒక్కలు ఎంత ఉపయోగించుకుంటాము ఈ లోపాలు ఎక్కడ జరుగుతుంది దీన్ని ప్రభుత్వాల దృష్టికి పెద్దలు చేసే రైతాంగానికి తెలిపి చైతన్యవంతులం చేయాలన్నది వాళ్ళ మస్త పరిహారం నివారించగలం మన బాధ్యతగా ఈ లోన్ చేసాన్ని రకంగా దృష్టిలో పెట్టుకొని దీని యొక్క పరిణామాన్ని పెంచేదానికి రైతులు మనం తెచ్చుకోవాలి రైతులకి ఏముంటాయి నీటి ఒక్కల కంటే కూడా వాళ్ళకు వర్షాలు పడ్డా డ్యాములు నిండినా నీళ్లు పారుతున్నా అనేది తప్ప ప్రాజెక్టు యొక్క పరిణామం పురాతన వచ్చినటువంటి ప్రాజెక్టులు రక్షణ వలయంలో భద్రంగా ఉన్నాయా వీటిలో గేట్లు ఈ దొరుకుతాయి ఇంకా ఉంటే మనకే భయం వస్తుంది ఇప్పుడో పురాతన సొంత అప్రానే చూసుకోండి ఈ జిల్లాలో ప్రధానమైనటువంటి ప్రాజెక్టు ఆ పన్నెండు పన్నెండు పదమూడు బయటకు కలిగినటువంటి సంవత్సరం ప్రాజెక్టు ఎక్కడైనా కొట్టుకొని పోతే మరి ప్రభుత్వం అయితే సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు వస్తే ఈనాటికి పనులు పూర్తి కాలేదు అది చేయలేదని ఈ జిల్లాలో నష్టం జరిగితే ఒకరు నిగల్చగా అడిగబోడు ప్రశ్నించు నిగొల్చగా చేసిన వాళ్ళే రాష్ట్రంలోనే ఉంటుంది ఇక్కడ అడిగబోడు అందరం కూడా సంవత్సరంలో ఉంటుంది అందరం ఒక నాలుగు ఉండే గతంలో ಬ್ರಹ್ಮಗಾರ ಚಿಕ್ಕಿನ ನೆಲ್ೂರು ಜಿಲ್ಲಾ ನೀರನ್ನು ಸಾಕಷ್ಟು ಮುಖ್ಯಮಂತ್ರಿ ಪ್ರತಿಪಕ್ಷ ನಾಯಕರು ಗುರ್ತಿ ಆರೋಗ್ಯ ರೈತರಿಗೆ ಮೇಮೇ ಕಲೆಕ್ಟ್ರೇಟ್ ಮೇಮೇ ಕುಜಾ ಪ್ರಮೋದ ಸ್ಥಳ ಸೊಂತ ರೈತ ಸೋಂಕು ಎಲ್ಲ ಕಾಪಾಡಿ ಪ್ರತಿಪಕ್ಷ ಗುರ್ತಿ ಮೇವು ಅಧಿಕಾರಕ್ಕೆ ಆಯ್ತು ಪಾಠಿ ತಜ್ಞ ಹೆಚ್ಚರ್ ವಿಂಡ್ ಪರೀಕ್ಷಿಸಿ ఆదర్శాలు ఇచ్చిండు మీడియా మీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింట్ మీడియా కానీ సోషల్ మీడియా కానీ ఆనారా ఎన్నో మనం ఇది ఎంత పనులు ప్రారంభించమని జిల్లా ప్రజలు చెప్తే సంతోషపడ్డాడు ఇప్పుడు పనులు ప్రారంభం కాదు ఇంకా ఉన్నాడు ఇలాంటివి కూడా ఎలక్ట్రానిక్ హిందూ అందరి బాధ్యత కూడా లోటుకున్న ఇతా ఎన్న కూడా చేయాలని ఇతా ప్రమాదం నుంచి నిపాదించాలని మన జిల్లాలో ఉండబడినటువంటి సంఘం బ్యారేజీ గేట్లు జర్యాబై నెల్లూరు బ్యారేజ్ ఉంది ఈ ఈరోజు సలహాదారులుగా పెద్దగా పెద్ద అనుకోండి ఆయన కన్నయ్య కన్నయ్య నాయుడు గారిని పెట్టుకుంటే ఆయన కూడా ఈ జనాభా ఒకసారి చేసుకొని ఈ దేట్లో నీటిని కూడా చూపించి ఇప్పుడు కలిగి మెదవాలి అవిగా ఎప్పుడూ ప్రదాశాన్ని జరుగుతుంది ఏం ప్రమాదం జరిగినా ఇప్పుడు దాన్ని చేసుకోలేని పరిస్థితుల్లో నిటులుబాటు లేకుండా ఉంది ముందు చెత్తగా చెడు ప్రమాదాన్ని నివారించాలని ఈ బోధం చేసుకుంటే ఈ ప్రాంతంలో నెలకొల్పాలని మన ఉంది